హాయ్ అండి, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. నేను ఛానల్ తర్వాత ఒక మిరప తోటలకు సంబంధించి ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నా. అసలుకి మిరప తోటలు ఈ సంవత్సరం అయితే చాలా వరకు పల్నాడు జిల్లాలో అయితే విపరీతంగా వేశారు. మరి రేటు చూస్తేనో సుమారుగా 8,000 రూపాయల నుంచి 10,000 వరకే ఉంది ఇప్పుడు. కానీ పంట బాగుంది, కానీ రేటు చాలా తక్కువగా ఉంది. మరి ఈ సంవత్సరం చాలామంది ఏమనుకుంటున్నారంటే రేటుకు సంబంధించి పెరిగిద్దా పెరగదా, సాగు ఎంతవరకు వేశారు, ఎక్కువ వేశారా తక్కువ వేశారా, ప్రతి రైతు కూడా ఆలోచిస్తుంది ఏంటంటే ఇదే ముందు మిరప తోటలకు సంబంధించి తోటలు బాగున్నాయి, దిగుబడి కూడా చాలా బాగా వచ్చింది ఈ సంవత్సరం, కానీ రేటు చూస్తే చాలా తక్కువగా ఉంది. మరి ఏకంగా రైతులైతే సుమారుగా పెట్టుబడులు చూసుకుంటే సుమారు 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకు పెట్టారు. మరి ఇంత పెట్టుబడి పెట్టి కూడా రైతులకు సంబంధించి రేటు లేకపోతే పరిస్థితి ఏంది? చాలా వరకు ఏం చేయాలి పరిస్థితి? ఇప్పటికే గత ప్రభుత్వం గత పంట చూసుకుంటే చాలామంది రైతులు ఏసీలో పెట్టారు. ఇప్పటికే 20 క్వింటాలు, 10 క్వింటాలు, 30 క్వింటాలు ఇలా చాలా వరకు పెట్టారు. మరి పెట్టినప్పటికి కూడా వాళ్ళు ఆ సమయంలో చాలా వరకు ఏంటంటే 20,000 25,000 ఉన్న సమయంలో కూడా రైతులు అమ్ముకోలేదు. ఆ సమయంలో 25,000 23,000 కూడా అమ్ముకోలేదు. కానీ ఇప్పుడు చూసుకుంటే 10,000 ఉంది. మరి పెరిగిద్దా పెరగదా పరిస్థితి ఏంటి? నాకు తెలిసిందంటే ఈ సంవత్సరం సుమారుగా అయితే 15,000 నుంచి 16,000 దాకా పెరిగిద్దని చెప్పేసి నా అంచనా అనుకుంటున్నా. ఎందుకంటే తోటలు బాగున్నప్పటికీ ఏదైనా సరే గత పంట గత పంటే కాబట్టి, ఈ పంట ఈ పంటే కాబట్టి చాలా వరకు 20,000 దాకా కాకపోయినా కూడా సుమారుగా 15,000 నుంచి 16,000 ధర అయితే పలిగిద్దని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అలానే చూసుకుంటే ముఖ్యంగా చూడండి, తోట చూసుకుంటే చాలా చక్కగా ఉంది. చూడండి, చాలా బాగుంది. ఇది విత్తనం అయితే మనకైతే తెలియదు కానీ పంట అయితే చాలా బాగుంది ఈ సంవత్సరం. దిగుబడులు కూడా చాలా వరకు వస్తాయని చెప్పి తెలుస్తుంది. అలానే మీకు ఇంకోటి, ఎక్కువగా బొబ్బర తెగులు కూడా చాలా వరకు ఈ సంవత్సరం చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అలానే చూడండి అట్టాలు, ఈ జిగ్గటాలు కూడా చాలా వరకు ఏంటంటే రైతులు ఇప్పుడు చలికాలం రాబోతుంది కాబట్టి ఇప్పటికే చలికాలం ఆల్రెడీ స్టార్ట్ అయింది. కానీ ఏంటంటే ఎక్కువగా దోమ అనేది ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందేమో అని చెప్పేసి కూడా రైతులు చాలా వరకు జిగరట్లు కూడా పెట్టారు. వ్యవసాయ శాఖ అధికారులు దృష్టి పెట్టుకొని వారి సలహాలు సూచనల మేరకు అయితే మీరు అనవసరంగా లేనిపోని ఎక్కువ మోతాదులో మందులు వాడకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ బొబ్బలు అనేది చాలా తక్కువగా వస్తుంది. ఎందుకంటే అనవసరంగా చాలామంది విచ్చలవిడిగా కొట్టి తోటల మీద విచ్చలవిడిగా కొట్టడం వల్ల ఏమైందంటే అనవసరంగా లేనిపోని ఈ మిరప తోటల మీద రోగాలు వచ్చి ఇబ్బందులు పడతారు. కావున చాలా వరకు రైతులైతే మీరు వ్యవసాయ శాఖ అధికారులు కొంత మీకు కూడా, ఎందుకంటే చాలా కాలం నుంచి పంటలు వేస్తారు కాబట్టి ఏ పంటకు సంబంధించి అంటే పంటల నేపథ్యంలో ఒక పురుగు కానీ ఏదైనా వేరే శిలీంద్ర నాశనం ఏదైనా సంబంధించిన ఏదైనా సరే మేబీ మీకు సంబంధించిన ప్రతి అంశం కూడా తెలిసిద్ది కాబట్టి చాలా తక్కువగా కొట్టండి ఏది మన పురుగు మందులు అయితే. అందువల్ల ఈ సంవత్సరం చాలా బాగున్నాయి కాబట్టి తోటల వరకు నాకు తెలిసి మీరు రైతులైతే చాలా వరకు ప్రశాంతమైన వాతావరణంలో తక్కువ మోతాదులో తక్కువ పెట్టుబడులు పెట్టండి. అనవసరంగా ఎక్కువ పెట్టుబడులు పోయి లేనిపోని ఇబ్బందులు పడి అప్పులు పాలైతే మీరు లేనిపోని చేసుకోవద్దు. తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభాలు ఆర్జించే విధంగా మీరైతే పంటలు పండిస్తారని మిర్చి తోటలు అయితే నేను ఆశిస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మిరప తోటలు చూస్తున్నట్టయితే, ఎందుకంటే చాలా బాగుంది ఈ సంవత్సరం బొబ్బర లేకుండా. చూడండి చూడండి, ఇది చాలా బాగుంది, చాలా బాగుంది తోట, చాలా చాలా బాగుంది. ఓకే, మీది కార్తీక్ ఉంగరాల.